మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఒక సంచలనం చోటు చేసుకుంది అని చెప్పొచ్చు. సంచలన విషయం అదేంటంటే, వైఎస్ సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పైన, అట్లాగే ఆ కేసును గతంలో విచారించినటువంటి ఎస్పీ రామ్ సింగ్ గారి పైన, వీళ్ళ ముగ్గురు పైన కేసు నమోదు చేయండి అని చెప్పి పులివెందుల కోర్టు చెప్పడంతో పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు. అసలు ఏం జరిగిందంటే, విషయం ఏంటంటే, గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆయన పిఏగా పనిచేసినటువంటి కృష్ణారెడ్డి గారిని విచారణ పేరిట రామ్ సింగ్ గారు, ఆ తర్వాత మాటల తోటాలతోటి సునీతారెడ్డి గారు, తర్వాత నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు ఆ పిఏ కృష్ణారెడ్డి గారిని చాలా వేధించారు. విచారణ పేరిట పలుమార్లు ఇంటికి వచ్చి వాళ్ళని భయభ్రాంతులు గురి గురి చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లేనిది ఉన్నట్టుగా చెప్పమని, ఇలా చెప్పాలి లేకపోతే చంపేస్తాము, లేకపోతే ఇట్లా ఇబ్బంది పెడతాము అని చెప్పి ఆ పిఏ కృష్ణారెడ్డి గారిని వాస్తవాలకు చెప్పకుండా వాళ్ళు చెప్పిన కథనే చెప్పాలి అని చెప్పి విచారణ చేస్తున్న అధికారి రామ్ సింగ్ అత్యధికంగా ఆయన్ని బాగా వేధించాడని చెప్పి అప్పుడు ఆ మధ్య హైకోర్టులో పిఏ కృష్ణారెడ్డి గారు పిటిషన్ వేయటం, హైకోర్టు దాన్ని ఆయనకి ఏ సంబంధం, ఆయన మీరు విచారించండి, అంతేగాని ఇబ్బంది పెట్టొద్దు, ఆయన్ని పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా ఉంచండి, ఆయన్ని మీరు ఎటువంటి కస్టడీలోకి తీసుకోవటం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి హైకోర్టు చెప్పి హైకోర్టు చెప్పి వాళ్ళ మీద కేసు నమోదు చేయండి ఐదు అని చెప్పి పోలీసు వారిని హెచ్చరించిన అప్పుడు పోలీసు వారు ఆ కేసును అయితే మాత్రం పక్కన పెట్టి వాళ్ళ మీద అయితే మాత్రం పోలీసు కేసు నమోదు చేయలేదు. ఇదే అదనుగా మళ్ళీ కేసు అనేది విచారణకి పూర్తి స్థాయిలో వస్తుంది అది ఇది అనుకున్న తరుణంలో ఆ ఎస్పీ రామ్ సింగ్ గారు బదిలీ అయ్యారు. ఆ బదిలీ అయిన తర్వాత ఈ కేసు అనేది మళ్ళీ ఇంకొకరి చేతిలోకి వెళ్ళింది. అది విచారణ జరుగుతున్నట్టుంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో మళ్ళీ ఈ ప్రియ కృష్ణారెడ్డి గారు పులివెందుల కోర్టుని ఆశ్రయించాక పులివెందుల కోర్టులో ఒక్కసారిగా వీళ్ళ ముగ్గురు పైన కేసు నమోదు చేయండి అని చెప్పి తీర్పు రావడంతో పులివెందుల పోలీసులు సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పైన, ఆ తర్వాత ఎస్పీ రామ్ సింగ్ గారు గతంలో సిబిఐ డైరెక్టర్గా ఉంటూ ఈ వివేకానంద రెడ్డి గారి కేసుని ఆయన విచారించి ఒక వేలోనే ఆయన ఆలోచించి ఒక వేలోనే ఇబ్బంది పెడుతూ ఒక వేలోనే కొందరిపైన ఆయన టార్గెట్గా ఆరోపణలు చేసుకుంటూ కొంతమందిని అరెస్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళిన అప్పుడు ఆ సంచలనమైన కేసులో ఆయనే పూర్తి స్థాయిలో బాధ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని మళ్ళీ పులివెందుల పోలీసులు కేసు ఆయన పైన నమోదు చేయడం జరిగింది.